జయ హో జయ హో జయ హో జయ జయ సీతారామ జయ జయ కళ్యాణ రామ జయ హో జయ హో జయ హో జయ జయ సీతారామ జయ జయ కళ్యాణ స్వాగతమిదిగో సాకేత రామ జయ హో.
సీతారాముల ప్రణయగాథలను ఇంటింట.
దుర్మార్గురాలు నన్ను చూసి నవ్వుతున్నది. దీనిని ఎప్పుడే అరసముక్క వల్లే గరకన నమిలి మింగెదను. ఓసి నన్ను చూసి నవ్వేదవా? స్వామి స్వామి అన్నా
రాక్షసి, సీతమ్మను కరుణించదనే.
అన్నా
నడు,
అన్నా
వినపట్టలేదు కదా.
అన్నా
ఎవరు? సోదరి శూర్పణఖ, ఏమైనది? ఎవరి పని చేసినది? ఎవరు నిన్ను ఇలా అందవికారిణిగా మార్చినది?
నరుడన్నా, వాడు నరుడట, పేరు రాముడట. నేను శూర్పణఖ చెల్లెళ్ళనని చెప్పినా కూడా నన్ను ఇట్లా అందవికారినిగా చేసినాడు.
రాముడా? రాముడా? ఈ రావణుడనినా సూర్య చంద్రులకు భయము, అగ్నిదేవునికి భయము, వాయువుకు భయము, వరుణదేవునికి భయము, వారు వీరన నేల అష్ట దిక్పాలకులకు యక్ష కిన్నెర కింపురుషాదులందరికీ భయము. అలాంటిది ఒక్క నరుడా?
అన్నా, ఈ పరాభవాగ్ని చల్లారవలెనన్నా మనము తప్పక ప్రతీకారము తీర్చుకొనవలసినదే. అన్నా, ఆ సీ రాముడికి సీతను భార్య కలదు. ఆమె చాలా అందగత్తె. ఈ లోకంలో ఆమె అందాన్ని ఎక్కడా చూడలేము. మన ప్రతీకారం నెరవేరవలెనన్నా నీవు సీతను తీసుకొని రావాలి. ఆమెను నీ భార్యగా నేను చూడవలెనన్నా.
సోదరి శూర్పణఖ, నీ ముక్కు చెవులు ఖండించిన ఆ నరాధముణ్ణి బంధించి గర్వభంగం కావించి ఈ లోకం ముందు నిలబెట్టి నీకు జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకుంటాను. నీవు దిగులు పడకుము. దేవి మండు
ప్రభు, నా మాట వినుడు.
దేవి మండోదరి, ఆ నరాధముడు రాముడెంతటి వాడు? నా నా దారికి అడ్డు రాకుము, ఆవలికి పొమ్ము. మారీచా, మారీచా,
రావణ రాజేంద్రకు వందన.
మారీచా, నీవు ఒక అందమైన బంగారు లేడిగా మారి పంచవటి యందు సీతారాములున్న పర్ణశాల యందు సంచరించుము.
నేను ఎటు చూపించాలి? ఇటు పోతుందా? ఇటు పోతుందా?
రావణ రాజేంద్ర, నేను పోజాలను.
అటు చూడడానికి
నేను పోయినచో నా ప్రాణములు తీయుదురు.
మారీచా, పోకున్నచో నేనే నీ ప్రాణములు తీయుదును.
ఆ రావణ, అటులే నేను పోయిదను.
ఏ పర్వతములారా, నేను రాముల వారి రక్షణార్థం కైపోబోచున్నాడు. మేము తిరిగి వచ్చే వరకు మా తల్లి జానకీదేవిని మీరే కాపాడవలెను కదా.
ఆహా, సీతారామ లక్ష్మణులు వేరువేరుగా అయినారు. ఇదే మంచి సమయము. ఈ వేషమున పోయినచో నమ్మజాలరు. కావున జంగమ వేషధారి అయి వెళ్ళెదను. <laughs> భవతి భిక్షాందేహి. హో అహో లక్ష్మణ రేఖయా. భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి.
ఓ యతీశ్వర, ఇదిగో భిక్ష కైకొనుడు.
హే బాలా, నీవే వచ్చి భిక్షను వేయుము, నేను జంగమ వృద్ధుడను.
యతీశ్వర, లక్ష్మణుడు గీత గీచినాడు. ఈ గీత దాటి వచ్చుటకు నాకు ఆజ్ఞ లేదు.
హే బాలామణి, నీవే వచ్చి భిక్షను వేయుము, లేకున్నచో నేను వెడలిపోయేదను. అటుల వెడలిపోయినచో నీకు అపరాధము కలుగునుగాక.
స్వామి, కొంచెముండు, నేనే వచ్చి భిక్ష మెడదను. ఇదిగో భిక్ష గైకొనుడు.
సీత, నేను లంకేశ్వరుడను, రావణాసురుడను.
మగవారు లేని సమయంలో వచ్చి నన్ను దొంగవలే అపహరించుచుంటివా దురాత్మ.
సీత, మగవారున్నచో వారిని సంహరించినప్పుడు నువ్వు బాధపడేదవు. అది చూసి నేను భరించజాలను. అయినా నేనుండగా నీకు భయమేలా?
ఓ దేవగణములారా, దిక్పాలకులారా, పక్షులారా, నేను శ్రీరామచంద్రుని భార్యను సీతను. కరుణ ఉన్నవారలెవరైనను నన్ను రక్షించండి. కరుణ ఉన్నవారలెవరైనను నన్ను రక్షించండి.
ఓరి రావణ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడగు శ్రీరామచంద్రుని సతి అయిన సీతాదేవిని విడువరా, లేదేని నిన్ను దృంచెదను.
ఓరి పక్షి, నీ దారిన నీ ఉపమ్ము, నా రథమునకు అడ్డు వచ్చితివేని ప్రాణములు కోల్పోయేదవు.
ఓరి రాక్షసాదమ, బలవంతుడనని గర్వించుచుంటివా? అయినా నిన్ను వదలను.
ఓరి పక్షి, మదంబు చే చెప్పినా వినకుండా నా దారికి అడ్డు వచ్చుచున్నావు. రెక్కలను ఖండించుచున్నాను.
ఆ రాఘవ రామచంద్ర, నీ కార్యమునకు పోయినందులకు ఈ దురాత్ముడు నా రెండు రెక్కలు ఖండించెను. రామా.
అయ్యయ్యో.
ఓ అపురూప సౌందర్య రాశి, కోయిల కూతలు, పక్షుల కిలకిల రావములు నీ చెవిన లేదా? వలపు తలపులు నీ ఎద తలుపులు తట్టడం లేదా? మంద మంద పవనాలు నీ సుకుమార శరీరాన్ని తాకి నిన్ను విహరోత్కరించడం లేదా? నాపై నీ చూపైనా ప్రసరింపజేయవే. సీత, ఎందుకీ విచారం? నా పొందు పొందగోరితివేని నిన్ను అందలమెక్కించి ఆనందంలో తొలతూగించేదను. నీకు సర్వైశ్వర్యములు ప్రాప్తింపజేసేదను. మంచి తలంచి నా మాట జవదాటక నేటి నుండి వరించుము. సామాన్యుడు మానవ మాత్రుడైన నీ రాముడు లోకారాధ్యుడనియు నీకై పరిసాధించి నన్ను ఎదుర్కొని జయించి నిలువగలడని నీవనుకోకు. అది జరగని పని.
ఓరి రావణ, నా రాముడు నరుడు కాదు, నారాయణమూర్తి. అతడు నిన్ను వధించడానికే అవతరించినాడు. రాముడు లేనప్పుడు వచ్చుటయే, దొంగవలే నన్ను తెచ్చుటయే శ్రీరాముని శౌర్యము నీ పిరికితనము తెలపకయే తెలుపుచున్నది. నీ ఒక మతి లేని బుద్ధిహీనుడు. పొమ్ము, ఇతడి నుండి వెడలి పొమ్ము.
ఏమే అబలో అని వదులుచున్న కొలది ఆ పిరికి పనికి మాలిన రాముడు సామాన్య మానవుని గురించి ప్రశంసించుట వదలట లేదు. నేను పుష్పక విమానమని తిరుగుచు దేవతలచే సర్వ విధాల సేవలు చేయించుకొనుచున్నాడను. కైలాసగిరినే పూబంతికి తన్నిన మహావీరుడను. గరుడ గంధర్వ సిద్ధ సాధ్య యక్ష కిన్నెర సతులను చెరబట్టిన దిట్టను. అట్టిన నానా మానవమాత్రుడైన రాముడు గీడు ఓడింపగలవాడు. సీత, నీకు రెండు నెలలు గడువిస్తున్నాను. ఈ లోపు నీ మనసు మార్చుకుంటివా సరి, లేకున్నా నిన్ను ఖండ ఖండములు నరికి ఈ రాక్షసులందరికీ ఆహారముగా వేసేదను.
రామ రామ.
వాస్తా.
ఓరి కోతి, నువ్వు ఎచటి నుండి వచ్చితివిరా? కౌరవం మా ఉద్యానవనమంతయు విరిచి దానవులను దృంచి ఉన్న నీ మదం వణికించుటకై రావణ పుత్రుడు అక్షయుండను వచ్చి ఉన్నాను.
ఓరి అక్షయ, నీ
తల్లి గారికి వందనములు. ఇదిగో భోజనం తెచ్చినాడను, మీ మనోభిషమేమే తెలుపుడి.
ఒరి వనచర
ఏమిరా దుష్ట రాక్షస?
రే కోతి,
పెద్దలతో,
రే మూర్ఖ, పెద్దలతో మర్యాద ప్రతించుమురా.
ఓరి కోతి, ఎవరు నీవు? ఎచ్చటి నుండి వచ్చితివి? నేను లోకములన్నింటికో సింహస్వప్నముగా మారి వానిని జయించితినని నీకు తెలియదా? సముద్రము నేల దాటి వచ్చితివి. వచ్చితివనుకో లంకలోనికి ఏల ప్రవేశించితివి. ప్రవేశించితివనుకో మా అశోకవనమునకు ఏల చేరగలిగి చేరితివనుకో మా వృక్ష సంపద నేల నాశనము చేసితివి. నాశనము చేసితివనుకో మా రాక్షసుల నేల మృదించితివి. మృదించితివనుకో మా ముద్దుల పుత్రతుల్యుడైన అక్షయుని మనవ మరణమునకు కారకుడవై నా ముందుకు వచ్చి విలాసముగా నిలబడుట తప్పు కాదా? ఓరి వానరా, నీ హస్తములు నరికి నిన్ను ముక్కలు ముక్కలుగా ఖండించి నూనెలో వేయించి ఈ రాక్షసులకు ఫలహారముగా వేసేదను.
ఓరి రావణ, నేనెవరిని, ఎక్కడి నుండి వచ్చానని కదా నీ మొదటి సందేహము. నేను సూర్యవరపుత్రుడైన సుగ్రీవునికి మంత్రిని, ఆ రాజశ్రేష్ఠుడైన రామచంద్రుని బంటుని, అతి బలవంతుడైన వాయుపుత్రుని కుమారుడను హనుమంతుడని ఈ లోకమున చాలా మందికి తెలుసు. నేను సీత కోసమై వెతుకుటకు వచ్చి తిని ఆ రాముల వారి క్షేమ వార్తను సీతమ్మకు తెలియపరచ జరిగినది. ఇక ఈ లంకలోనికి ఎలా వచ్చితి, ఈ లంకని అశోకను ఎలా పాడు చేస్తున్నది కదా నీ రెండవ సందేహము. అబ్బే, అదేమీ లేదు రావణ, నేను వచ్చిన సంగతే నీకు తెలియపరచుటకు గాని అంతకు మించిన కారణమేమీనూ లేదు. అయినా రావణ, నువ్వు దేవేంద్రాదులు సైతం గెలిచిన వాడవు కదా, మహాబలవంతుడవు కూడా కదా, సర్వ సంపదలతో తులతూగుచుంటివి కదా. మరి అట్టి ధీరుడవు ఇలా దొంగచాటుగా సీతను తెచ్చి చెరపట్టుట న్యాయమా? ఇది నీకు తగునా? నీ వినాశాన్ని నీవే కోరి తెచ్చుకున్నావు కదా అయ్యా. రావణ, వింటానంటే తెలిపెదా, తక్షణమే ఆ సీతమ్మను రామయ్యకు అప్పగించుట.
ఓరి మూర్ఖ వానరా,
ఏమిరా దుష్ట రాక్షస?
రే కోతి, లంకేశ్వర రావణ బ్రహ్మతో అమర్యాద ప్రయోజించవా? అంతకుమించి నీకేంటి నేను రా
ఓరి మర్ ఓరి మర్కటాదమా, నా చేత చిక్కియుండి కూడా వెర్రి ప్రేలాపనలు ప్రేలుచున్నావు. ఇదే నా గదాదండము చే నీ ప్రాణములు తీయుదును.
రావణ, అట్లు చేయుట వలదు, శాంతించుము.
సోదరా విభీషణ, ఏమిటి నీవన్నది?
అన్నా, కోతిని చంపుట పాతకము. అన్నా రావణ, జానకిని విడిచి రాముని శరణు గోరి మన రాక్షస జాతిని కాపాడు.
రే కపట సోదరా, నిరంతరము పగవారి శ్రేయస్సు కోరే నీలాంటి శత్రువులు ఈ లంకలో ఉండుటకు అనర్హులు. పో, తమ్ముడవని కనకరించి వదిలివేయుచున్నాను. పోయి ఆ సాధారణుడు మానవ మాత్రుడు హీనుడగు రాముని శరణుగోరు. వెళ్ళరా.
అన్నా, నాకన్నా పెద్దవాడివైనందులకు ఈ ఒక్క మాట చెప్పి గురుతుల్యవయ్యావు. మహాప్రసాదము ఇదే, నీకు కడవందనాలు ఆచరిస్తున్నాను.
పో, పోరా పో.
వస్తా.
పుత్రా ఇంద్రజిత్, ఈ కోతి తోకకు నిప్పంటించి వీధి వీధిన త్రిప్పి వెడలగొట్టుము.
తండ్రి, అలాగే చేశాను అని రా.
ప్రభుగారు.
అంగద, నీవు రావణుని వద్దకు రాయబారిగా వెళ్ళిరాము.
అలాగే ప్రభు, ఈ అవకాశం నాకు ఇచ్చినందులకు ధన్యుడనయ్యాను. ఇదే వెళ్ళుచున్నాను.
అలాగే వెళ్ళిరాము, విజయుడవై రాము.
అలాగే తండ్రి. ఇదో అయోధ్య నగరపు రాజకుమారుడు శ్రీరాముల వారి పంపగా వచ్చినాడను, వాలి కుమారుడను అంగదుడను.
విభీషణుడండి.
వినుము, జరిగినదేదో జరిగిపోయినది. మూర్ఖత్వం మాని సీతాదేవిని శ్రీరాముల వారికి అప్పగించి రణం లేకుండా శరణు వేరి మీ ప్రాణాలు కాపాడుకొనుము అని తుది అవకాశంగా చెప్పమన్నారు మా ప్రభువులు.
ఓ, వానర బలశాలి అయినా వాలి కుమారుడవా?
ఇంద్రజిత్ ఇంద్రజిత
ఎవరురా నీ ప్రభువులు? ఒకడు నీ తండ్రిని చంపినవాడు, మరొకరు నీ తండ్రిని చంపించినవాడు.
అన్నా, ఈ లోపలికి వెళ్ళిపోయినా ఇది కాదు కాదు లోపలికి వెళ్ళిపోయాను నేను.
వారిని ప్రభువులు అనటానికి నీకు సిగ్గులేదటరా? అంగద, పౌరుషవంతుడు అయిన వాలికుమారుడు అన్న మమకారంతో చెబుతున్నా విను. నీవు మాతో కలిసి నీ తండ్రి పక్షాన కక్ష తీర్చుకో. నేను నీకు అన్ని రీతులా సహకరిస్తాను. నీ తండ్రి ఆత్మ కూడా శాంతిస్తుంది.
ఓరి రావణ, నీ సహకారం కాదు గాని మరోసారి సుగ్రీవుని గాని శ్రీరాముని గాని ఏమైనా అన్నావంటే క్షమించను. నా తండ్రి ఆత్మ ఎలా శాంతిస్తుందో నాకు తెలుసు. అయినా ఈ వంకరదారులన్నీ ఎందుకు? కడసారి నా మాట కూడా విను. రాముని శక్తి ముందు ఏ శక్తి నిలవదు. అనవసరంగా ఆయన చేతిలో ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటావు? మర్యాదగా ఆయనని శరణుగోరు. ఎలాగో లంకా నగరము విభీషణుడికి పట్టాభిషేకము జరిగిపోయినది. నీకు కావాలంటే అయోధ్య నగరము ఇప్పిస్తాను.
పోరా కుర్రకోతి, రేపు యుద్ధరంగాన ఈ రావణుని భీకర పోరాటంలో నువ్వే కాదురా, నీ రాముడు కూడా నా కాళ్ళు పట్టుకుంటాడు.
రే మూర్ఖుడా, నా పసితనంలో నన్ను ఆడించేందుకు నా తండ్రి నిన్ను నా ఉయ్యాలలో కట్టిన ఆట బొమ్మవిరా. నువ్వా నా రాముడి చేత కాళ్ళు పట్టించుకునేది? పైగా నేను కుర్ర కోతినా? ఒక కోతి నీ లంక సగం కాల్చింది గుర్తులేదా? నా రాముని ఆజ్ఞ లేక ఆగుచున్నాను, కానీ లేదంటే మొత్తం నీతో సహా లంకంతా బూడిద చేయాలని జాగ్రత్త. ఏదిరా నీ బలం? ఏం చూచుకొని రా నీ పొగరు? ఏది అంత బలవంతులే ఉంటే నా కాలు కదపండి చూస్తాను. రండి, ఈ లంకలో నా కాలు కదిపే వీరుడా ఉంటే మీరు మా రాముడు గెలిచినట్టే. రండి రా రండి.
వెళ్ళండి, వెళ్ళి వాని కాళ్ళు విరిచేతలు పారేయండి.
ఆ ఇంద్రజితుడా, ఏం రావణ, నీ లంకలో అందరూ నా కాళ్ళు పట్టేవారే గాని కలపగల వారే లేదా?
పార్వతీ పరమేశ్వర నందీశ్వర చండీశ్వర భృంగీశ్వరాది సమస్త ప్రమదగణ సహిత కైలాసగిరులనే అడుగంట మింటికెత్తిన అపూర్వ భుజబలుడైన ఈ దశకంఠుడున్నాడురా.
రా రా రా
నీ కాలు కదపటం కాదురా, విరిచి ఆవల పారేస్తాను.
రావణ, ఈ పట్టుకోవడం ఏదో మా ప్రభువులు శ్రీ రామచంద్రమూర్తి కాళ్ళు పట్టుకో. ఇహము పరము రెండు దక్కుతాయి. లేదంటావా రేపే యుద్ధానికి సిద్ధం కా.
రామచంద్రమూర్తి, ఆ రావణుడికి ఎన్ని విధాలా బోధించినా తలకి ఎక్కనే లేదు ప్రభు. అది రావణుడి కిరీటము.
సరే, అంతా బ్రహ్మలిఖితముగానే కానివ్వండి. ఇక కదలండి యుద్ధం నాకు.
కపివరలారా కపివరలారా యుద్ధానికి సిద్ధం కండి.
కపివర్లారా, యుద్ధానికి సిద్ధం కండి.
ఆంజనేయ.
రామచంద్ర, అతడే రావణుడు యుద్ధానికి వచ్చుచున్నాడు.
ఆహా, ఈ శ్రీరాముడు ఎంత శృంగారమూర్తి! అందుకేనేమో సీత రామ రామ అని కలవరించేది. ఈ లోకైక అందాల మోహను నివరించిన ఏ హృదయం మాత్రం అన్యాయత్తము కాగలదు.
ఓ మహావీరుడే, ఇతని శక్తిని సరి చూసుకొనే సమరానికి వచ్చాడు. ఎంత టీవీ, ఎంత తేజస్సు.
ఓరి నరాధమా, యుద్ధమునకై వచ్చి అలా బెదిరిపోయి నిలుచు చూస్తున్నావే, భయమగుచున్నదా? రమ్ము యుద్ధమునకు.
ఒరే రావణ, నిన్ను చూస్తే భయం కాదురా, నిన్ను తొందరగా ఎలా వధించాలని చూస్తున్నాను.
ఓరి నరాధమా, ఈ భూమండలం వణుకుచుండగా నీ ఎదలోని గదాదండంతో నీ ఎదలోనికి దాడి చేయుచున్నాను చూసుకొనుము.
ఒరే రావణ, ఇదిగో నీ బాణములు పడగొట్టడానికి క్రూరాతి క్రూరమైన బాణములు వేస్తున్నాను, కాచుకోనుము.
ఓరి నరాధమా, నీ ఎదలోని క్రూరమైన బాణములు వేయుచున్నాను చూడుము.
రావణ నడుపు. సోదరా లక్ష్మణ, ఎంత పని జరిగిపోయినది. నువ్వు వధించుటకై ఈ అవతారం ఎత్తినాను, ఇదిగో చూసుకోము నువ్వు.
ఒరే వనరులారా, సప్త సముద్రాలే గడగడ వణుకుతుండగా నా నోరు తెరిచి నా దంతములచే కరకరా నమిలి మింగుతాను.
ఓరి కుంభకర్ణ, నీ వంటి ప్రజ్ఞావంతులు ఎందరినో నేల కూల్చి తిని, నీ గతి కూడా అదేరా. కాచుకోమ్ము.
ఒరే, మిమ్మల్ని వంచనకే వచ్చినాడు రా ఈ కుంభకర్ణుడు. మీ కన్న వారిని తలుచుకోము.
ఒరే కుంభకర్ణ, చూసుకోను.
చిరునవ్వులవాడ చిన్న కొడుకా, పేరు తెచ్చినవాడా పెద్ద కొడుకా, కూడి తిన్నవాడా కుంభకర్ణ, నీతి నిలిపినవాడా విభీషణ. రే నరాధములారా, నా తమ్ముడకు కుంభకర్ణుని వధించినారని మురియుచుంటిరా? మీతో యుద్ధము చేయుటకు ఈ లంక గొడ్డు పోలేదురా. లంకేశ్వరుడైన ఈ రావణాసురుడున్నాడు. దేవి మండోదరి, నీ పసుపు కుంకుమలు తప్ప ఇంకేమైనా కోరుకో.
అమంగళం ప్రతిహతమవుగాక. అయితే జానకిని రామునికి అప్పగించు.
అంతకన్నా నన్ను నేనే పొడుచుకొని చావడం మంచిది. ఇంతకు మించి వేరే మాటలేమీ లేవా?
నాథ వలదు.
ఆ సీత ఎవరనుకున్నారు? సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆమెను తేవలదు నాథ.
మనోహరి, ఆమె సామాన్య స్త్రీ అని ఎవరన్నారు? సీత సామాన్య స్త్రీ అయితే ఈ రావణుడింత రక్తపాతం జరపడు. ఆమె కూడా నా మరులకు లోనవ్వకుండా ఇంతకాలం నిలబడనూ లేదు.
వలదు నాథ, వలదు, నా మాట వినుడు. ఆమె సామాన్య స్త్రీ కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి అని అన్నాను కదా.
మనోహరి, వీరపత్నివి, వీరమాతవు. నీ భర్త విజయుడై తిరిగి రావాలనో లేక వీరమరణం పొందాలనో కోరుకోవాలి గాని ఇలా విలపించకూడదు.
హరి, నా మాట వినండి ప్రభు, మీ వియోగం నేను భరించలేను. వలదు, నా మాట వినుడు ప్రభు.
దేవి మండోదరి, ఈనాటి వరకు రాక్షసులంతా దైవత్వానికి ఓడారు. కానీ నేను అదంతా వేరే తత్వం. ఆ తత్వం నీకు అర్థం కాదు కానీ వెళ్ళు, వెళ్ళి విశ్రాంతి తీసుకో, నే వస్తా.
ప్రభు ప్రభు ప్రభు, అన్ని తెలిసి కూడా మరల యుద్ధానికి వెళుతున్నారా? వలదు, నా మాట వినండి ప్రభు.
ఏమి వీని శిరములు నేలపై పడవేసిన గాని మరణించకున్నాడు.
రామచంద్ర, కుక్షి ఛేదిస్తేనే గాని అతడు మరణించడు.
రేరే భ్రాతృద్రోహి, కులద్రోహి, ఇంటి గుట్టు చెప్పుచుంటివా దురాత్మ.
రావణ, ఇదిగో బ్రహ్మాస్త్రము వేచున్నాను, నీ కుక్షి అందు ఉన్న అమృతభాండము చీల్చిపోను.
శంకరా.
ఈ రావణుడు వీరుడు సామాన్యుడు కాదు. ఇతని క్షాత్రం పడిపోయినది. అయినను బ్రాహ్మణుడు. నీవు వినయంగా వెళ్ళి నేను పంపానని చెప్పి ఇతని సుధు సందేశం అడిగిరా.
అలాగే అగ్రజ, తమ ఆజ్ఞ. రావణ, అన్నగారు నీ తుది సందేశాన్ని తెలుపన్నారు, విన్నవించుము.
లక్ష్మణ, నేనేం చెప్పను. రామ అంటే వేదార్థం జీవాత్మ, సీత అంటే నరుడి నాగేటి చాలున పుట్టిన ధాన్యం. సీతారాములు జీవన శక్తి జీవాలు, వారి సంగమమే జీవనం. దానికి అడ్డొచ్చి హింసించే ఏ రావణుడు ఎన్నాళ్ళు బ్రతకడు. సీతే రామునికి ఆధారం, సీత కోసమే రాముడు, సీత వలనే రాముడు వీరుడు. నేను షడంగ వేద విదూషమ్మని కీర్తింపబడ్డవాణ్ణి. ఇంతకన్నా నేనేం చెప్పను. అయినా వచ్చావు కాబట్టి చెబుతున్నా విను. నేను ఒకసారి యమలోకం మీదుగా ప్రయాణం చేయవలసి వచ్చింది. అప్పుడు కొందరు నన్ను ఆ నరకం నుంచి తప్పించమని వేడుకున్నారు. నేను చూస్తాలే అని చెప్పి వచ్చాను. కానీ ఆ జోలికి మళ్ళీ నేను పోలేదు.
విభీషణుడు
మంత్రులతో ఆలోచిస్తే చాలా మంచిది అన్నారు. శూర్పణఖ వచ్చి సీత గురించి చెప్పగానే తక్షణం తీసుకొచ్చి ఆమెను లంకలో పెట్టాను. కావున ఏది మంచో ఏది చెడో ఆలోచించి మంచిని వెంటనే చేయండి, చెడును వాయిదా వేయండి. ఇదే నా తుది సందేశంగా రామునికి చెప్పు. ఈ రావణులు ఎన్నాళ్ళుంటారో అన్నాళ్ళు రాముళ్ళు ఉండి తీరాలి. సోదరా విభీషణ, నీ అన్న రావణుడు వీరుడు, వీరుడిగా పుట్టి వీరుడిగా పోరాడి వీరుడిగా మరణిస్తున్నాడు. నాకు వీరస్వర్గం తప్పదు. కావున నా గురించి విచారించకుము, దుఃఖించము.
పడిపోదు కదా.
హే రామా!
అయ్యో అయ్యో, మీరు లేని ఈ వైధవ్యమును భరించజాలను. నా రామచంద్ర, నన్ను కూడా సంహరింపుడు. నేను ఈ వైధవ్యమును భరించలేను రామా, భరించలేను. నేను భరించలేను రామా, భరించలేను.
మండోదరి, నీవు చిరకాలము ముత్తైదువుగానే ఇందువుగాక. ఆంజనేయ, ఈ రావణుని కాష్టము చల్లారకుండా ప్రతి అరవది సంవత్సరములకు ఒకసారి కాష్టములో ఒక పర్వతమును తెచ్చివేయుము.
మీరన్న ప్రకారంగానే నెరవేర్చునుగాక.
సుగ్రీవ మహారాజా, విభీషణ విభీషణ, నీకు ఆ రోజే లంకా నగరము పట్టాభిషిక్తుని గావించింది. ఇక నీవు హాయిగా రాజ్యం నేలుకొనుము.
రామచంద్ర, జానకీదేవి వచ్చిందని స్వీకరించింది.
స్వామి, స్వామి, అయ్యో
నీవు నాకు అక్కరలేదు.
అయ్యో
మరి రావణుని ఎందుకు చంపావు అంటావేమో.
స్వామి.
సీత, అడవిలో రావణుడు ఆలినెత్తుకొని పోతే దిక్కు మొక్కు లేక రాముడు మొక్కబోయాడని ఈ లోకమాడ నిందలకు మాపుకునేందుకు, ఈ కలంకం రఘువంశుల మీద పడకుండా ఉండేందుకు ఇలా చేశానే కానీ నీకోసం కాదు. ఇక నా కర్తవ్యం తీరినది. ఇక నీవు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. సీత, నీ పైన కానీ నీ శీలం పైన కానీ నాకు ఎలాంటి అపనమ్మకం లేదు. నన్ను గాన అన్యులను కన్నెత్తి గనవన్న సత్యము నాకు తెలుసు. కానీ ఎందరు స్త్రీలను చెరబట్టి చెడగొట్టిన రావణుడు నిన్ను ఏడాది నిన్నింట ఉంచుకొని ఊరకే ఉన్నాడు అంటే ఈ లోకం నమ్మదు. ఇక నీవు ఎక్కడికి వెళ్తావో నీ ఇష్టం.
లక్ష్మణ, నేను అగ్నికి ఆహుతవుతాను. నా కొరకు చితి పేరుస్తావా నాయన?
అలాగే తల్లి.
నేను మహాపతివ్రతనగుదునేని. ఈ అగ్నిహోత్రుడు మరలా నా రామచంద్రునికి అప్పగించునుగాక, నా రామచంద్రునికి అప్పగించునుగాక.
నేను అగ్నిదేవుడు, మహాసాధ్వి పరమ పవిత్రమైన సీత పతివ్రత శిరోమణి. అందుకు సహకారునైన నేనే సాక్ష్యం చెప్తున్నాను. సంస్కార పునీత అయిన ఈ పృథ్వీజాత నేలుకొని త్రిలోకాలకు ఆనందాన్ని కలిగింది.
పూతామహ, సీతను అనుమానించి ఈ శీలపరీక్ష జరపలేదు. లోకనిందకు విరిసి ఇలా చేయవలసి వచ్చినది. దిక్పాలకులారా, గృహపదీసులారా, పుత్ర దేవతలారా, ఓ అగ్ని దేవతలారా, ఓ వానర వీరుల్లారా, లంకాపుర దీశుల్లారా, మీ అందరి సాక్షిగా సీత శీలవతి అని గుహవల్లభుడు సాక్ష్యం చెప్పినాడు. అగ్ని పునీత అయిన ఈ సీతను నేను ఆనందంగా స్వీకరిస్తున్నాను. సతీ సీత, నీ హస్తం స్థితిని అబ్బు.
స్వామి.